హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం కాలర్ నెక్ అలాగే placket ఏ విధంగా స్టిచ్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను డ్రెస్ మొత్తం స్టిచ్చింగ్ చూపించట్లేదు, ఓన్లీ కాలర్ అలాగే placket ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఈ కాలర్ నెక్కి ఫుల్ షోల్డర్ అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. డబుల్ ఫోల్డ్ మీద ఫుల్ షోల్డర్ అయితే మెజర్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ డౌన్ కూడా షోల్డర్ ఎంత అయితే తీసుకున్నామో అంతే ఆర్మ్ డౌన్ కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను 7 ఇంచులు అయితే షోల్డర్ ఆర్మ్ డౌన్ మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలండి పెద్దవాళ్ళకి. అలాగే ఈ 3 ఇంచెస్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఇక్కడికి షోల్డర్ అనేది క్రాస్ గా స్లోప్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనం చెస్ట్ లూజ్, మనకి చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉంటుందో chest loose waist loose marking చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ వచ్చేసి నెక్ విడ్త్ 3 ఇంచెస్ కదా, 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఒక 1 ఇంచ్ అనేది డౌన్ తీసుకోవాలండి. డౌన్ తీసుకుని ఇలా మనం కట్ అయితే 1 ఇంచ్ డౌన్ అయితే కట్ చేసుకోవాలి బ్యాక్ నెక్కి. తర్వాత ఇలా సెంటర్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫోల్డింగ్ మీద నెక్ విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకోవాలి. అలాగే నెక్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకోవాలండి. 4 ఇంచెస్ తీసుకోవాలి. 4 ఇంచెస్ తీసుకుని ఇలాగ రౌండ్గా షేప్ అయితే డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి మనం placket కొంచెం చిన్నపిల్లలకి అయితే హైట్ తక్కువగా ఉండాలి, 6, 6.5 పెడతారు. నేనైతే placket లెంత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు. నేను ఇక్కడ 7 ఇంచులకి అయితే పెడుతున్నాను. మనకి కటింగ్ వచ్చేసి 7 ఇంచులకి వస్తుంది. అలాగే కొంచెం మన కింద placket అనేది ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా, టోటల్ 8.5 ఇంచుల placket అయితే వస్తుంది. ఇక్కడ 7 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. నెక్ దగ్గర నుంచి 7 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. అదే చిన్నపిల్లలకి అయితే ఒక 6 6.5 వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నెక్ అయితే కట్ చేసేసుకుందాం. ఇలా నెక్ కట్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి సెంటర్ కదండి. సెంటర్ నుంచి మనము 7 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదా, 7 ఇంచులకి సెంటర్ ఇలా మార్కింగ్ చేసుకుని మనకి placket వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ రావాలన్నమాట. అందుకని ఈ సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇటువైపు హాఫ్ ఇంచ్ ఇటువైపు మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్ వెడల్పు ఉండే విధంగా మనకి స్టిచెస్ ఇటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ కోసం మధ్యలో గ్యాప్ అనేది 1 ఇంచ్ వస్తుంది. గ్యాప్ లో మనం placket అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచుకి ఇలాగ లైన్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది కటింగ్ మనం ముందైనా పెట్టుకోవచ్చు, తర్వాత అయినా placket జాయిన్ చేసుకున్న తర్వాత కూడా పెట్టుకోవచ్చు. ఇలా 1 ఇంచ్ గ్యాప్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచుకి ఇలాగ క్రాస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సెంటర్ కటింగ్ చేసేసుకోవాలి. సెంటర్ కటింగ్ చేసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ నుంచి ఇక్కడ నుంచి ఈ కార్నర్కి ఇలా క్రాస్ గా కట్ చేసుకోవాలి. అలాగే ఇటువైపు నుంచి ఈ కార్నర్కి ఇలా క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. చూసారు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం 3 ఇంచుల వెడల్పుతో, అలాగే మనకి placket వచ్చేసి 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న 7 ఇంచెస్, ఇంకొక 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలండి. మనం ఎక్స్ట్రా ఉంటే తర్వాత కట్ చేసుకోవచ్చు, తగ్గితే మళ్ళీ మనకి స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లమ్ అవుతుంది కదా. అందుకని 7 ఇంచెస్కి మన placket ఎంత లెంత్ అయితే కట్ చేసుకున్నామో ఓపెన్, దానికి ఒక 2.5 3 ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 3 ఇంచులు అయితే ఖచ్చితంగా ఉండాలండి, మనకు 1 ఇంచ్ గ్యాప్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇటు మనం జాయిన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే రైట్ సైడ్ నుంచి రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేసుకోవచ్చు. మనం కరెక్ట్గా అయితే జాయిన్ చేసుకోవాలి. మనం రైట్ సైడ్ నుంచి జాయిన్ చేసుకున్నట్టయితే రైట్ సైడ్ రెండు ఒకే వైపుకి వచ్చేలా జాయిన్ చేసుకోవాలి.
ఇక్కడ నేను రాంగ్ సైడ్ నుంచి అయితే జాయిన్ చేసి చూపిస్తాను. రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేసుకునేటప్పుడు రైట్ సైడ్, ఇది రైట్ సైడ్ అనమాట, ఇది కూడా రైట్ సైడ్. మనం రైట్ సైడ్ రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేసుకున్న, రైట్ సైడ్ నుంచి జాయిన్ చేసుకున్న, రైట్ సైడ్ రెండు ఒకే వైపు వచ్చేలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ ఇంచ్ లైన్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే లైన్ మీద స్టిచ్ అనేది వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ వేయకూడదు, హాఫ్ ఇంచ్ కంటే తక్కువ వేయకూడదు. మనం ఇక్కడ కట్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ వరకు తీసుకొని పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు అయితే జాయిన్ చేసుకోవాలి. మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉందనుకోండి, ఒకేసారి placket అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా క్లాత్ ఎక్కువ వచ్చినప్పుడు నేను ఆ విధంగా కూడా ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము, చూపిస్తాను. దీనికన్నా కూడా అది ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండో placket స్టిచ్ చేసుకోవడానికి ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ కటింగ్ పెట్టాం కదా, కటింగ్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వెడల్పుతో జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి స్కూల్ యూనిఫామ్స్ వస్తాయి కదండి, సీజన్ అనేది బాగా ఉంటుంది అనమాట. మనం ఇలా స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసిన తర్వాత క్లాత్ని ఇలా పెట్టేసుకుని మనం ఇది 3 ఇంచులు తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచు గ్యాప్ పోయింది కదా, ఇది కూడా హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ పెట్టుకోవాలి. మనకి అప్పుడు 1 ఇంచ్ ఫోల్డింగ్ అయితే వస్తుంది. 1 ఇంచ్ ఇటువైపు ఉంటుంది, 1 ఇంచ్ ఇటువైపు ఉంటుంది. మనం ఇలా స్టిచ్ చేసుకుని స్టిచ్ చేసేటప్పుడు రైట్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకోండి, లేదా రాంగ్ సైడ్ నుంచి స్టిచ్ చేసుకున్నట్టయితే మనకి కింద వైపు ఒరిజినల్ వైపు స్టిచ్ అనేది కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం కదండి, మనకి ఇక్కడ ఎక్కడి వరకు అయితే కట్ వచ్చిందో అక్కడ వరకు స్టిచ్ చేసేస్తుంది. ఇక్కడ నుంచి స్టిచ్ అనేది పక్కకి ఇలా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇటువైపు కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ వేసుకోవాలి. మనకి పట్టీ వచ్చేసి 1 ఇంచ్ రావాలన్నమాట. 1 ఇంచ్ కంటే ఎక్కువ తక్కువ రాకూడదండి. ఎక్కువ వస్తే ముడతలు వస్తుంది ఫ్రంట్ సైడ్ placket, తక్కువ వస్తే గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. అందుకని కరెక్ట్గా ఫోల్డింగ్ మనకి ఇటు పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు స్టిచెస్లోకి పోతుంది. టోటల్ 1 ఇంచ్ పోతుంది. అప్పుడు కింద మనకి కింద వైపు అలాగే పైన వైపు ఫోల్డింగ్ కలిపి 1 ఇంచ్ వస్తుంది. టోటల్ 3 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలా పైన వైపు కూడా స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఇది రాంగ్ సైడ్ కదా, ఇది రైట్ సైడ్కి తిప్పేసుకుందాము. చూసారు కదా, స్టిచ్ అనేది రైట్ సైడ్ కూడా మనకి కరెక్ట్గా వచ్చింది అనమాట. ఒకవేళ మీకు ఇలా స్టిచ్ కరెక్ట్గా రాదు అని అనిపిస్తే కనుక మీరు రైట్ సైడ్ నుంచి placket జాయిన్ చేసుకోవచ్చు. నేను రాంగ్ సైడ్ నుంచి ఎలా జాయిన్ చేశానో అదేవిధంగా రైట్ సైడ్ నుంచి placket జాయిన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఈ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ అనేది లోపలికి పెట్టేసుకోవాలి. ఇది కట్ చేసింది నీట్గా ఉంటుంది అనమాట. అప్పుడు ఇవి రెండు ఇలా సమానంగా పెట్టేసుకోవాలి. ఈ మూడింటికి ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మూడు కలిపి కింద plackets రెండు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుని మనకి చిన్న ట్రయాంగిల్ షేప్ కట్ వచ్చింది కదా, కరెక్ట్ మూడు కలిపి ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు మనకి రాంగ్ సైడ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా నీట్గా అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ముందు చెప్పినట్టుగా ఇలా స్టిచ్ వేయడం కష్టంగా ఉంటే ఈ placket నేను లోపలికి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఈ ట్రయాంగిల్ షేప్ వచ్చింది ఇలాగ లోపలికి పెట్టేసుకోవాలి. బయట వైపుకి పెట్టేసుకుని దీనిపైన ఈ placket అనేది పెట్టేసుకోవాలి. తర్వాత దీనిపైన ఇంకొక ఈ సైడ్ ఉన్న placket ఇలా పెట్టేసుకోవాలండి. మనం లెఫ్ట్ సైడ్ పైకి రావాలా రైట్ సైడ్ పైకి రావాలా చూసుకుని ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మనకి ఇక్కడ ట్రయాంగిల్ షేప్ ఉంది కదా, ఈ ట్రయాంగిల్ షేప్ దగ్గర కరెక్ట్గా స్టిచ్ అనేది ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద వైపు ఉన్న placket ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకోవాలండి. మళ్ళీ మనకి దళసరి అనేది ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఇది లెంత్ మీకు ఇది సరిపోతుందంటే ఇలా పెట్టేసుకో, లేదంటే కొంచెం కట్ చేసేసుకోవచ్చు. ఇది మనకి ఇలా 1 ఇంచ్ ఉంది, ఈ కార్నర్ దగ్గరికి ఇలా క్రాస్గా ఫోల్డ్ చేయాలి. తర్వాత ఈ ట్రయాంగిల్ షేప్ ఈ ఎండ్ వచ్చింది కదా, ఈ ఎండింగ్ దగ్గరికి మళ్ళీ ఈ కార్నర్ ఇలా ఫోల్డింగ్ చేస్తే మనకి placket అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు placket లెంత్ ఎక్కువైపోతుంది అనుకుంటే కొంచెం కట్ చేసేసి ఇదే విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే వదిలేస్తున్నారు, వీళ్ళు లెంత్ ఎక్కువ పెట్టమన్నారు అనమాట. ఇలా ఈ కార్నర్ దగ్గర నీడిల్ దించుకుని టాప్ని ఇలా టాపింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఈ కార్నర్ దగ్గరకు ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఇక్కడ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి టర్న్ చేసుకోవాలి. కార్నర్ దగ్గరికి ఇలా దించుకున్న తర్వాత మళ్ళీ పాదాన్ని పైకి లేపి ఈ డ్రెస్ టర్న్ చేసుకుని కార్నర్కి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ నీడిల్ కిందకి దించుకుని పాదం పైకి లేపి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మనం స్టిచ్ అనేది ఇక్కడ వేసాం కదా, దీనికంటే ఒక పాదం వెడల్పు పైకి అయితే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుని ఇటు సైడ్ కూడా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా కావాలంటే మనం బాక్స్ షేప్లో అలా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ లుక్ అయితే అంత బాగుండదు. ఇలా డబుల్ స్టిచ్ వేసి వదిలేస్తే సరిపోతుంది. పాదం వెడల్పు స్టిచ్ వేసి వదిలేస్తే సరిపోతుంది. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ placket ఉంది కదా, ఈ placket నెక్ అనేది కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. రెండు సమానంగా కట్ చేసేసుకోవాలి.
చూసారు కదండి, చాలా ఈజీగా placket అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.